శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబికాదేవికి వార్షిక కుంభోత్సవం ఘనంగా జరిగింది. కుంభోత్సవంలో భాగంగా అమ్మవారికి నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో పాటు అన్నాన్ని రాశిగా పోసి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. ఉదయం గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు చేశారు. ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు సాయంత్రం కొబ్బరికాయలు, నిమ్మ, గుమ్మడికాయలతో రెండో విడత సాత్విక బలి సమర్పించారు. అలానే మహా మంగళహారతి అనంతరం అమ్మవారి ఉగ్రరూపం శ్రీ స్వామివారిపై పడకుండా శ్రీ స్వామివారి ఆలయ ద్వారాన్ని మూసేశారు. ఆలయ ఉద్యోగి అమ్మవారికి హారతి సమర్పించారు.